వాళ్ళు ఏం చూస్తారు, మనమే చూద్దాంలే, వాళ్ళు చూడరు. కానీ గమ్ముండ, ఏ అక్కడే ఉండు, మీటింగ్ కానీ మీటింగ్ అయినాక రండి, ఇప్పుడు రావద్దు, చెప్పింది నాన్న మీరు. ఏ ఇను ఏ కాదు కాదు ఏ కాదు, ఏ ఉండు, భయపడక్కర్లా భయపడక్కర్లా ఉండండి, ఏం కాదు చెప్తాను. నాయకుల్ని హెచ్చరిస్తున్నా, మీరు తమాషా అనుకుంటున్నారు మా మీటింగ్లంటే. నా మంచితనాన్నే చూశారు. భవిష్యత్తులో ఏ ఎవరేది, ఏ తమిళలో ఎవరు, ఏ బాంబా బాంబే తెచ్చాడా? చూద్దాం. నానా ఉండండి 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 ఉండండి, ఏం కాదండి ఉండండి. బాంబు తెచ్చాడా లేదు చూడండి ముందుగా. చాలా మీరు వాళ్ళు వీళ్ళు బాంబు బాంబు అంటే బాంబు అంటున్నారా, పాము పాము అని. ఎవరతను? ఏ అతను పట్టివ్వండి పట్టివ్వండి, ఇక్కడి నుంచి వదిలిపెట్టే పోయే పని లేదండి వాళ్ళని, వాళ్ళ తోక కట్ చేసే వరకు. ఏంటది వాడు వచ్చి ఏం చెప్పాడు? అతను చెప్పినట్టున్నాడు. ఏ వాళ్ళ పోలీసులకు అప్పచెప్పండి, మనం కూడా రమ్మని చెప్తాం.
Don't, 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 don't.